Hi guys, welcome to our channel. రెండు వేల ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిన థియేటర్లకు వచ్చిన హనుమాన్ జంక్షన్ ఎంతటి విజయం సాధించిందో అందరికి తెలిసిందే. అయితే దీని గురించి ఓ ట్రెండింగ్ న్యూస్ మీకోసం గైస్. స్క్రీన్ ప్లే గురించి మాట్లాడితే హనుమాన్ జంక్షన్ మూవీ గురించి ప్రస్తావించి తీరాల్సిందే. ఎందుకంటే సినిమాలోని ఆరు మెయిన్ క్యారెక్టర్ల మధ్య ఫుల్ కన్ఫ్యూజన్ అల్లుకుపోయిన కథ. చూసే ప్రేక్షకులకు మాత్రం ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. కానీ తెలుగులో మంచి విజయం అందుకున్న ఈ సినిమాతో ఎడిటర్ మోహన్ కొడుకు మోహన్ రాజా దర్శకుడిగా పరిచయం అయ్యాడు. యాక్షన్ కింగ్ అర్జున్, జగపతి బాబు, వేణు ముఖ్య పాత్రలో నటించిన హనుమాన్ జంక్షన్ మూవీ తెంకాసిపట్టణం అనే మలయాళ సినిమాకి రీమేక్. మలయాళంలో సురేష్ గోపి లాల్ చేసిన క్యారెక్టర్ను తెలుగులో అర్జున్, జగపతి బాబు చేశారు. దిలీప్ చేసిన రోల్ ని తెలుగులో వేణు చేశాడు. స్నేహ, లయ్య, విజయలక్ష్మి హీరోయిన్లుగా నటించిన హనుమాన్ జంక్షన్ మూవీకి ముందు అనుకున్న హీరోలు వేరు. Angry young man Rajasekhar, collection king Mohan Babu ప్రధాన పాత్రలో హనుమాన్ జంక్షన్ మొదలైంది. ఇద్దరికి కథ చెప్పి ఒప్పించాడు డైరెక్టర్ మోహన్ రాజా. ఇద్దరికి అడ్వాన్స్ కూడా వెళ్ళిపోయాయట. సినిమా మొదలైన వారం రోజుల తర్వాత అటు రాజశేఖర్ ఇటు మోహన్ బాబు ఇద్దరు వైఖరి వేరు వేరు కావడంతో షూటింగ్ చేసేందుకు తెగ ఇబ్బంది పడ్డారట మోహన్ రాజా. అందులోనూ మొదటి సినిమా కావడంతో ఇద్దరు స్టార్ హీరోలను మేనేజ్ చేయడానికి కొడుకు పడుతున్న ఇబ్బంది గ్రహించిన ఎడిటర్ మోహన్ సినిమాను ఆపేశారట. అలా మూవీ మొదలైన వారం రోజులకే సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత దాదాపు ఏడు నెలల పాటు మళ్లీ కథ మీద, కాస్టింగ్ మీద ఫోకస్ చేసిన డైరెక్టర్ మోహన్ రాజా అర్జున్, జగపతి బాబు, వేణులతో మూవీని లాక్ చేశాడు. అలా రెండు వేల ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిన థియేటర్లోకి వచ్చిన హనుమాన్ జంక్షన్ మూవీ మంచి విజయాన్ని అందుకుంది. ఈ మూవీ తర్వాత తన తమ్ముడు మోహన్ రవిని హీరోగా పరిచయం చేస్తూ తమిళ్లో జయం మూవీ చేశాడు మోహన్ రాజా. తెలుగు జయం రీమేక్ గా వచ్చిన మూవీ బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం అందుకుంది. ఈ సినిమా హీరో రవి జయం రవిగా కోలీవుడ్ స్టార్ హీరోలో ఒకటిగా మారారు. ఇప్పుడు దాకా పది సినిమాలకు డైరెక్ట్ చేసిన మోహన్ రాజా ఎనిమిది రీమేక్లు చేశాడు. సొంత కథతో తెరకెక్కించిన తని ఒరువన్ మూవీ అద్భుత విజయం అందుకుంది. ఈ మూవీని తెలుగులో సురేందర్ రెడ్డి, రామ్ చరణ్ హీరోగా ధృవ పేరుతో రీమేక్ చేశారు. ఇక్కడ కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.